Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండడం లేదా పూర్తిగా లేకపోవడం వల్ల పిల్లలు పుట్టక అనేక ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ లోపం అనేది ఎందువల్ల వచ్చిందో ముందుగా మనం తెలుసుకోవాలి. ఈ ప్రాబ్లమ్స్ రావడానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. అందులో ఎక్కువగా వేడి ఉండడం, శరీరంలో హార్మోన్స్ల లోపము, తర్వాత మద్యపానం, ధూమపానం, పొగాకు ఉత్పత్తులు ఎక్కువగా త్రాగడం, తినడం వల్ల ఈ ప్రాబ్లం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఏదైతే ప్రాబ్లమ్ని మనం ఫేస్ చేస్తున్నామో దాన్ని పూర్తిగా మానివేయాలి. ఎవరైతే నాటు వైద్యం ద్వారా చిట్కాలు చేసి, అంటే చిట్కాల ద్వారా ఫలితం పొందాలనుకుంటారో వారు తప్పకుండా పథ్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదివరకు కూడా నేను చాలా వీడియోస్లలో దీని గురించి చెప్పాను. అలా చేసినట్లయితే మాత్రమే మీకు ఈ చిట్కాలు చక్కగా పనిచేస్తాయి. ఎవరైతే వీర్యకణాల సంఖ్య పూర్తిగా లేక లేదంటే తక్కువగా ఉండి బాధపడుతుంటారో వాటికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే వీర్యకణాల సంఖ్య కేవలం పెరగడం ఒకటే ముఖ్యం కాదు, అవి బలంగా ఉండడం కూడా ముఖ్యమే. ఒకవేళ వీర్యకణాల సంఖ్య కనుక బలంగా లేనట్లయితే బలహీనమైన పిల్లలు లేదంటే అంగవైకల్యంతో పుట్టే వాళ్ళు పుట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అయితే తప్పకుండా మంచి బలవర్ధకమైన వీర్యకణాల సంఖ్య అనేది పెరగడం జరుగుతుంది. మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. చాలామంది కూడా మాకు కాంటాక్ట్ చేసి చక్కని మెడిసిన్ పొంది వీర్యకణాల సంఖ్యను కూడా విపరీతంగా పెంచుకొని పిల్లలు పుట్టే అవకాశాన్ని కూడా వారు పొందడం జరిగింది. సో ఇక మనం చిట్కాలోకి వచ్చేద్దాం. ఆ చిట్కా ఏంటి అని అంటే చాలా సింపుల్ చిట్కా, డేట్స్. సో ఖర్జూరాలు దాదాపుగా అందరికీ తెలుసు, అందరికీ అందుబాటులో ఉండేదే. నాటు వైద్యంలో మేము దాదాపుగా ఎప్పుడూ కూడా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వాటితోటి మాత్రమే చిట్కాలు చెప్పడం జరుగుతుంది. అందులోనే భాగంగా ఇప్పుడు ఈ ఖర్జూరాలు రోజుకు ఒక నాలుగు నుండి ఐదు ఖర్జూరాలని పొద పొద్దున ఉదయం పూట ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసి నానబెట్టండి. పొద్దున్న నుండి రాత్రి దాకా నానిన తర్వాత రాత్రి పడుకునే ముందు ఈ ఖర్జూరాలను బాగా నీటిలో పిసికి అందులో ఉన్నటువంటి గింజల్ని తీసి పారవేసి ఆ మిగిలిన ద్రవాన్ని మనం త్రాగి పడుకోవాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే నలభై ఐదు నుంచి అరవై రోజులలో మీకు వీర్యకణాల సంఖ్య అనేది పెరగడం అనేది మొదలవుతుంది. ఇలాగే మీరు కంటిన్యూ చేస్తూ ఉంటే వీర్యకణాల సంఖ్య అనేది విపరీతంగా పెరుగుతూ మీకు పిల్లలు పుట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే దీన్ని ఎలాంటి డాక్టర్ల పర్యవేక్షణ లేకుండా కూడా మనము చేయవచ్చు. చిట్కాలు కేవలం స్వల్పకాలికంగానే పనిచేస్తూ ఉంటాయి. అంటే సమస్య స్వల్పంగా ఉన్నప్పుడు మాత్రమే అద్భుతంగా పనిచేస్తాయి. కానీ సమస్య చాలా రోజుల నుండి ఉండి ఎక్కువగా ఇబ్బంది పడుతున్న వారైతే తప్పకుండా డాక్టర్ల పర్యవేక్షణలోనే మీరు మెడిసిన్ తీసుకోవాలి. అలా అయినప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ మరింత త్వరగా వచ్చేసి మీకు పూర్తి స్థాయిలో వీర్యకణాల సంఖ్య బలంగా పెరగడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.